ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, హైదరాబాద్లో మరో కొత్త రూల్ ఇక నుండి ఇలాగే. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్లో కొత్త రూల్ అయితే వచ్చింది, ఇక అది చెల్లదు, గుడ్ బై చెప్పాల్సిందే అంటున్నారు. వివరాలు చూస్తే హైదరాబాద్ నగరం ఇప్పుడు మరో మలుపు తిరగబోతోంది. కాలుష్యాన్ని తగ్గించేందుకు, పర్యావరణ పరిరక్షణను గమనంలోకి తీసుకుంటూ ప్రజల అవసరాలను తీర్చేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. G H M C O R R outer ring road పరిధిలో కొత్తగా అరవై ఐదు వేల త్రీ వీలర్ ఆటో రిక్షాలకు అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయం ట్రాఫిక్ పరంగా కొత్త చరిత్ర సృష్టించబోతోందంటున్నారు. ఇప్పటి వరకు నగరంలోని ట్రాఫిక్ కాలుష్య పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని కొత్త ఆటోలకు అనుమతుల విషయంలో ప్రభుత్వ నిర్ణయాలు చాలా కఠినంగా ఉండేవి. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచనలకు అనుగుణంగా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవతో జీవో నెంబర్ రెండు వందల అరవై మూడు ద్వారా ఒక పెద్ద మార్పు తీసుకురాబోతున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ కొత్త జీవోలో ప్రత్యేకత ఏంటి అంటే పెట్టుబడి తగ్గించి పర్యావరణ హితంగా కమ్యూనిటీకి ఉపాధి కల్పించే దిశగా ప్రణాళిక రూపొందించడం. ఇందులో భాగంగా ఇరవై వేల ఎలక్ట్రికల్ ఆటోలు, పదివేల ఎల్పిజి ఆటోలకు, అదేవిధంగా పదివేల సిఎన్జి ఆటోలకు అనుమతి లభించనుంది. అలాగే ఇరవై ఐదు వేల డీజిల్ పెట్రోల్ ఆటోల కోసం రెట్రోఫిట్ అనుమతులు కూడా ఉన్నాయి. అంటే ఇప్పటికే ఉన్న వాహనాలను మార్చి ఎలక్ట్రిక్ అలాగే సిఎన్జి ఎల్పిజి లాగా అప్గ్రేడ్ చేసుకునే అవకాశం కల్పించారు. ఇంతవరకు నగరంలోని పాత ఆటోల ట్రాన్స్ఫర్, కొత్త ఆటోల రిజిస్ట్రేషన్కి పరిమితులు ఉండగా ఇప్పుడు ఆ పరిమితిని సడలిస్తూ అధికారికంగా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇది ఆటో పర్మిట్ మాత్రమే కాదు, జీవన మార్గం అంటున్నారు. ఈ జీవోల అమలుతో అరవై ఐదు వేల కుటుంబాలకు నేరుగా ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేసే వేలాది మంది కార్మికులు, డ్రైవర్లు, చిన్న చిన్న వ్యాపారులు తిరిగి మళ్ళీ తమ జీవనోపాధిని బలోపేతం చేసుకోగలుగుతారు. ముఖ్యంగా వలస వచ్చిన వర్గాలు, పేద కుటుంబాల కోసం ఇది సుదీర్ఘంగా ఎదురు చూస్తున్న అవకాశం. ఇప్పటి వరకు పెట్రోల్, డీజిల్ వాహనాల వల్ల నగరంలో శబ్దం, వాయు కాలుష్యం ఎక్కువగా పెరిగింది. దీంతో ప్రజలు ఊపిరితిత్తుల సమస్యలు, ఆస్తమా వంటి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఈ పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వాన్ని కొత్త దిశగా ఆలోచింపజేసింది అంటున్నారు. అందుకే ఇక నుంచి ఇంధనం వాడే ఆటోలన్నీ కూడా గుడ్ బై చెప్పాలి, ఎలక్ట్రిక్, ఎల్పిజి, సిఎన్జి ఆటోలు గుడ్ మార్నింగ్ చెప్పాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ విధానం ద్వారా నగరంలో కాలుష్య నియంత్రణతో పాటు శబ్దమోత తగ్గించి ప్రజల ఆరోగ్యాన్ని కూడా కాపాడే మార్గం లభించింది అంటున్నారు.